చేపల కూర అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ప్రతి ఒక్కరికి కూడా సీ ఫుడ్ను ఇష్టపడే వాళ్ళకందరికీ కూడా ఫిష్ అనేది ఫేవరెట్ కర్రీ అండి. ఫిష్ కర్రీ అనేది అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక చేపల పులుసు చేసిన రోజు కన్నా కూడా మరుసటి రోజుకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చికెను మటన్ కన్నా కూడా చేపల పులుసే చాలా బాగుంటుందన్నమాట. అలాంటి కూరను నెక్స్ట్ డేకి తిందామని చూస్తే కూర అంతా కూడా పాడైపోయిందండి. పైన అంతా నురగొచ్చేసింది. అది మేము చేసిన మిస్టేక్ వల్లే అయి ఉంటుందని అనుకున్నాము. ఎప్పుడూ కూడా అలా అవ్వలేదు, ఫస్ట్ టైము అలా అవ్వడానికి. మేము ఆ కూర అనేది అలా పాడవడానికి ఇంకొక రీజన్ ఏంటంటే, మేము చేపలను ఈసారి డిఫరెంట్గా ఇలా వాష్ చేసామన్నమాట. ఎలాగా అంటే, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, చేపలను శుభ్రంగా వాష్ చేసిన తర్వాత మజ్జిగ ఉంటాయి కదా, ఫ్రెష్గా చేసినటువంటి మజ్జిగ, ఆ మజ్జిగలో ఇలాగ ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచి మళ్ళీ వాటిని తీసి పక్కన పెట్టి అవి మళ్ళీ వాష్ చేసి మామూలు వాటర్తో వాష్ చేసి ఆ ముక్కలతో కర్రీ అయితే చేసామండి. కర్రీ అయితే చాలా బాగా కుదిరింది, టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ఇక ఇందులో కొన్ని అయితే నేను పులుసుకి ఉంచి కొన్నేమో ఫ్రైకి అని చెప్పేసి పక్కన పెట్టాను. ఆ ఫ్రైకి తీసిన చేపలు ఒక్కటే మంచిగా ఉన్నాయి. పులుసుకి వాడిన చేపలన్నీ కూడా ఆ పులుసుతో సహా మొత్తం పాడైపోయాయి అన్నమాట. ఇక ఈ పాడైపోయిన చేపల పులుసుని ఎలా చేసుకోవాలో చెప్తాను, ఫాలో మాత్రం అస్సలు అవ్వద్దండి. ఆ మజ్జిగలో అయితే అస్సలు వాష్ చేయొద్దు. ఇదిగోండి, ఇంక చేపలను శుభ్రంగా కడిగి ఇలా పెట్టి అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, కారం, పసుపు, ఉప్పు, అల్లం, వెల్లుల్లి, గసగసాలు, ఎండు కొబ్బరి ఈ మూడు కలిపి మిక్సీ పట్టినటువంటి పేస్ట్, గరం మసాలా, ధనియాల పౌడరు, ఇంకా కొత్తిమీర తరుగు, అన్నిటికన్నా మెయిన్ ఇంగ్రీడియంట్ చేపల ఇది ఏంటి చింతపండు పులుసు బాగా పిసికి ఆ పులుసుని అయితే పోసేసింది. కూర అయితే వండిన తర్వాత టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇక నెక్స్ట్ డేకి తింటే ఇంకా బాగుంటుందనే ఆశతో ఆ వండిన రోజు కొంచెమే తిని నెక్స్ట్ డేకి ఉంచుదామని ఆ గిన్నెంతా అలానే పెట్టేసేసాను. ఇంకా ఇదిగోండి, అన్నీ వేసిన తర్వాత మొత్తం ఇలాగైతే కలపాలన్నమాట. మంచిగా మిక్స్ అయిపోవాలి, చేపల్లోకి ఉప్పు, కారం, పసుపు బాగా పట్టేలాగా మిక్సీ పట్టాలి. ఇంకొక విషయం ఏంటంటే అండి, బెండకాయలు కూడా వేసామన్నమాట. ఆ బెండకాయలు అనేది చాయిస్ మాత్రమే. కొంతమంది అంటున్నారు బెండకాయలు వేయడం వల్ల పులుసు పాడైపోయిందేమో అంటున్నారు. ఆ బెండకాయల వల్ల పులుసు అంటే ఇప్పుడు యూట్యూబ్లో చాలా కుకింగ్ ఛానల్స్ మంచి మంచివి ఉన్నాయి. వాళ్ళు కూడా బెండకాయలు వేసింది నేను చూసి అది కూడా ఒక ఆప్షన్ లాగా తీసుకున్నాను. సరే బెండకాయలు ఉన్నాయి కదా వేద్దామని. ఇదిగో చూడండి పాడైపోయిన చేపల పులుసు తయారీ విధానం. నిజంగా అండి, మొత్తం అయితే స్మెల్, ఆ స్మెల్ విపరీతమైన స్మెల్. మూత తీస్తే తిందామని ఇంకా అన్నం అయితే రెడీగా పెట్టుకొని కూర తీసుకొద్దామని చూసేసరికి అంతా మురిగిపోయి, అంటే మురిగిపోతే పైన నురగలాగా ఎలా వస్తుంది ఏదైనా అలా నురగంతా వచ్చేసి ఉందన్నమాట. ఇదిగో ఇదంతా ఒక కవర్లోకి అయితే పడేసేస్తున్నాను. మందపాటి కవర్ అయితే తీసుకున్నాను. తీసుకొని ఈ కర్రీ మొత్తం అందులోకి అయితే వేసి ఇంకా డస్ట్బిన్లో అయితే పడేసేసానండి. అస్సలు టూ అండ్ హాఫ్ కేజెస్ చేపలు అనమాట. మేము అసలు ఏమీ తినలేదు, ఒక హాఫ్ కేజీ తిన్నామేమో ఆ వండిన రోజు అంతే. మిగతాదంతా కూడా ఇలా పాడైపోయింది. ఎవ్వరూ కూడా నాకు వేళ ఈ మజ్జిగలో ఉంచి చేసే ప్రాసెస్ అయితే అస్సలు ఫాలో అవ్వద్దండి. Thank you.